గురు కటాక్షం కలిగిందా ఏ శక్తి అయినా సాధించగలుగుతావు. ఏకాక్షర ప్రదాతారం యో గురుం నాభిమన్యతే సస్యయోనిశతం గత్వా చండాలత్వమవాప్నుయాత్. ఒక్క అక్షరమిచ్చిన గురువు గురువే. మంత్రమిచ్చిన గురువు ఎన్ని అక్షరాలు ఇచ్చాడన్నది అక్కర్లేదట. ఏకాక్షర ప్రదాతారం, ఒక్క అక్షరం ఇచ్చినా సరే ఆయన గురువే. ఏకాక్షర శబ్దానికి మరో అర్థం ఓంకారం. గురువు అన్నీ చెప్పకపోయినా కనీసం ఓం అని నీ చేత అనిపించాడు అనుకో, ఆ మాత్రానికి అతడు గురువు అవుతాడు. అటువంటి గురువుని యహ ఎవడు న అభిమన్యతే గౌరవించడో సహ వాడు స్వయోనిశతంగత్వ కుక్క జన్మలు 100 జన్మలు ఎత్తుతాట. గురువు గారిని మంత్రమిచ్చిన గురువుని గౌరవించని దుర్మార్గుడు 100 జన్మలు కుక్క జన్మెత్తుతాడు. ఆ తర్వాత చండాలత్వమవాప్నుయాత్, చండాలుడై పుడతాడు. ఆ తర్వాత మళ్ళీ కుంటి జన్మ, గుడ్డి జన్మ, నడ్డి జన్మ ఎత్తి నానాయాతనలు పడి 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 ఎప్పటికైనా మహా అయితే విముక్తి పొందుతాడేమో చెప్పలేము. కానీ విముక్తి ఉందో లేదో కూడా చెప్పలేము. కాబట్టి మీ గురువు గారి దగ్గర చాలా జాగ్రత్తగా వినయంగా ఉండి సేవించి మంత్రాన్ని ఉపదేశంగా పొందు. గురుం హుంకృత్య తుంకృత్య ఉల్లంఘ్యాజ్ఞాంగురోరపి అరణ్యే నిర్జలే దేశే బ్రహ్మరక్షో భవిష్యతి. గురువుగారు ఏ పని చెప్పినా చేయవలసిందే. మంత్రం ఇవ్వాలంటే ఆయన నువ్వు సేవించాలి. సేవించేటప్పుడు ఆయన చాలా పరీక్షలు పెడతాడు. మళ్ళీ రమ్మనొచ్చు, విసుక్కోవచ్చు, తిట్టచ్చు, కొట్టచ్చు, లేదా గొప్ప గొప్ప దక్షిణ అడగచ్చు. ఏమడిగినా ఆయన దగ్గర చాలా జాగ్రత్తగా ఉండు. ఆయన్ని హుంకరించినా, తుంకృత్య తక్కువ చేసినా, ఆ బోడి వీడెం గురువు అని నువ్వు తొందరపడి ఏదన్నా మాట అన్నా, ఆయన ఆజ్ఞని ఉల్లంఘించినా, అడవిలో మంచినీళ్లు కూడా లేని చోట బ్రహ్మరాక్షసుడు పుడతా. అక్కడ మంచినీళ్లు దొరకవు, ఇలా బలం ఉండదు, తినడానికి తిండి ఉండదు, అలమటించిపోతావు, జాగ్రత్త. కాబట్టి గురువు గారిని వినయంతో సేవించి మంత్రోపదేశం పొంది ఈశ్వరుణ్ణి తదేక దీక్షతో మెప్పించు.